హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మొబైల్ యాప్ డిజైన్ చేసే ఒక పెన్నీ స్టాక్ అనమాట. ఇది small just three hundred three hundred and ninety seven crores small cap related ఒక పెన్నీ మల్టీ బ్యాగర్ అయ్యే అవకాశం ఉండే స్టాక్. అదేవిధంగా చాలా హై రిస్క్ ఉన్న స్టాక్ కూడా అనమాట ఇది. ఈ స్టాక్ గురించి తెలుసుకుందాం. గత కొంతకాలంగా ఇది ఏ విధంగా వెల్త్ అయితే జనరేట్ చేసింది, ఇది ఎప్పుడైతే ఐపీఓలోకి లిస్టింగ్ వచ్చింది అక్కడి నుంచి ఎలా పర్ఫార్మెన్స్ చేసింది, దీని క్లయింట్స్ ఎవరు, మేజర్గా దీని పర్ఫార్మెన్స్ ఏముందో ఈరోజు మనం ఒకసారి తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు సెషన్లో ఇది twenty nine rupees forty one paisa దగ్గర క్లోజ్ అవటం జరిగింది. Point twenty five paisa increase అయ్యి point eighty six percent increase అయింది. లాస్ట్ ఫైవ్ డేస్లో కనుక మనం గమనిస్తే నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. One rupee forty four paisa four point six seven percent negative returns అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ మంత్లో సెవెన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి థర్టీ త్రీ పర్సెంటేజ్ రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ మంత్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి seven rupees thirty one paisa increase అయ్యి థర్టీ త్రీ పర్సెంట్ అయితే ఇంక్రీజ్ అయింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో fifteen rupees sixty four paisa increase అయ్యి one hundred and thirteen percent returns అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ ఇయర్ టు డేలో కూడా one nought five percent returns ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ ఇయర్ ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి వన్ ఫార్టీ వన్ అంటే సెవెంటీన్ రూపీస్ ఇంక్రీజ్ అయింది. నియర్లీ ట్వెల్వ్ రూపీస్లో ట్రేడ్ అవుతుంది. అక్కడి నుంచి సెవెంటీన్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి వన్ ఫార్టీ వన్ పర్సెంట్ అయితే ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మ్యాక్సిమం వచ్చి ఇది tenth March two thousand twenty వన్లో ఐపీఓలో లిస్టింగ్ అవ్వటం జరిగింది. లిస్టింగ్ అయిన దగ్గర నుంచి ఈ స్టాక్ ఈ రోజు వరకు five hundred and twenty one percent అంటే ఓన్లీ ఫర్ త్రీ ఇయర్స్లో five hundred and twenty one percent అయితే రిటర్న్స్ ఇవ్వటం జరిగింది. ఈ స్టాక్ వచ్చేసరికి మెయిన్లీ మొబైల్ అప్లికేషన్స్ తయారు చేసే యాప్. ఎక్కువగా ప్రతి కంపెనీలకి వచ్చి ఏ ఏ క్లయింట్స్ ఉన్నారో అలాగే కంపెనీ డీటెయిల్స్ కూడా ఒకసారి చెక్ చేద్దాం. అలాగే కంపెనీ నేమ్ వచ్చేసరికి D R C systems India limited, D R C systems India limited అనమాట కంపెనీ నేమ్. ఇది మెయిన్గా మొబైల్ అప్లికేషన్స్ అలాగే సాఫ్ట్వేర్ రిలేటెడ్గా, సిస్టమ్ సాఫ్ట్వేర్ రిలేటెడ్గా డిజైన్ చేసే ఒక ప్లాట్ఫామ్ని అయితే తయారు చేస్తుంది. ఇది ప్రజెంట్ ఈరోజు సెషన్లో అయితే twenty nine rupees forty one paisa దగ్గర క్లోజ్ అయింది. ఒకసారి మనం వెబ్సైట్లోకి వెళ్ళి ఏమేమిటి అనేది ఒకసారి వివరంగా చూద్దాము. మనం వెబ్సైట్లో ఓపెన్ చేయంగానే డిఆర్సి సిస్టమ్స్ డాట్ కామ్ వెబ్సైట్లోకి వస్తే డిఆర్సి సిస్టమ్ రిలే రిలేటెడ్గా ఈ company that promotes cultivate innovation ఇలా వరల్డ్ వైడ్ వాళ్ళు డిజైన్ చేసేది ఏ విధంగా ఉంటుంది, అబౌట్ వచ్చేసరికి investors, cultures, listings, policies, press releases అని ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంటాయి. సర్వీసెస్లో కూడా మనం గమనించుకోవచ్చు. సర్వీసెస్లో కన్సల్టెన్సీ ఉంది, వర్క్షాప్ ఉంది, అలాగే ట్రాన్స్ఫార్మింగ్లో ఈఆర్పి బేస్ ఉంది, ఎంటర్ప్రైజెస్ digital marketing ఉంది, digital processing automation, engineering services, డిజైన్లో వైర్ ఫ్రేము, ఫ్రంట్ ఎండ్, డెవలప్స్లో డి డెవలప్మెంట్లో web development, mobile app development, content management system, digital commerce, e-commerce, e learning, అదేవిధంగా అష్యూరెన్స్లో cyber securities, manual testing, automatic testing, performance. ఇక్కడ ఏది గమనించినా కూడా సిస్టమ్ సాఫ్ట్వేర్ రిలేటెడ్స్గా ఉంది, ఎంటర్ప్రైజెస్ digital marketing రిలేటెడ్గా ఉంది, అలాగే web development, mobile app development, U I U X wire frame రిలేటెడ్గా, cyber securities, automatic, అంటే అన్ని రకాల డెవలప్మెంట్స్ రిలేటెడ్గా అయితే వీళ్ళు ఇక్కడ చేయడం జరిగింది. అలాగే ప్రోడక్ట్స్లోకి వచ్చేసరికి ఎకనామిక్ జోన్ మేనేజ్మెంట్ సిస్టమ్స్ రిలేటెడ్గా enterprise resource planning E R P, E R P అంటారు. ఇది చాలా కంపెనీల్లో కూడా ఈఆర్పి వాడటం జరుగుతుంది. యూనివర్సిటీ మేనేజ్మెంట్ సిస్టమ్ దీని రిలేటెడ్గా కూడా ఇది వాడటం జరుగుతుంది. అలాగే వీళ్ళ మేజర్ క్లయింట్స్లో సీసీ అవెన్యూ, మైడాన్, అలాగే ఇక్కడ చూసుకుంటే S P C free zone, incorporate zone, K U X, N S X, N S D S C, I I K, VIT, Wipro, H U L, ఇలా చాలా రకాల కంపెనీస్ అయితే మేజర్ క్లయింట్స్కి అయితే ఇక్కడ ఉండటం జరిగింది. ఇక్కడ మనం హైలైట్స్ని కూడా గమనించుకోవచ్చు వీటి రిలేటెడ్గా. L N C code, working with world biggest, ప్రతి ఒక్కటి ఇక్కడ అప్డేటెడ్ విధంగా ఉంది. ఇక్కడ digital transforming coods cloud services ఉంది, connected experience, I O T, intelligent automation ఉంది, argumented intelligence ఉంది. అలాగే సొల్యూషన్స్ డెలివరీ వైడ్గా ఎడ్యుకేషన్, ఫైనాన్షియల్ సర్వీసెస్, అదేవిధంగా health, renewable energy related, retail, transports, transportation. ఇది మ్యాక్సిమం అన్ని రకాల కవరేజెస్ అన్నమాట. ఈ సాఫ్ట్వేర్ అన్ని రకాల స్టాక్ మార్కెట్స్ రిలేటెడ్గా ఏవేవైతే స్టాక్స్ ఉన్నాయో వాటి రిలేటెడ్గా పెద్ద పెద్ద కంపెనీలతో కూడా డీల్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉన్న కూడా హెల్త్, వెల్త్ అనేది అన్ని రకాల ప్రతి ఒక్క స్టాక్కోను వీటికి డిఆర్సి సిస్టమ్స్ నుంచి మంచి క్రియేషన్ అయితే కనబడుతుంది. కాకపోతే ఇక్కడ వచ్చింది ఏంటంటే ఇది ఒక స్మాల్ పెన్నీ స్టాక్ లాంటిది. ఈ స్టాక్స్లో ఏంటంటే మంచి సాఫ్ట్వేర్ రిలేటెడ్గా ఎప్పటికప్పుడు అప్డేటెడ్ వర్షన్ వచ్చినప్పుడు ఇది పుంజుకోవడం జరుగుతుంది. ఎక్కడైతే అప్డేటెడ్ లేకుండా ఓల్డ్ వర్షన్స్తో మిగిలిపోయినప్పుడు, లేకపోతే కంపెనీస్ ఇది పైకి అంటే నెక్స్ట్ లెవెల్ శాప్లో కానీ ఇంకా వేరే లెవెల్లోకి వెళ్ళిపోయినప్పుడు ఇలాంటి సాఫ్ట్వేర్ని వదిలేస్తే చాలా ఇబ్బంది పడే స్టాక్స్ కూడా మేజర్గా ఉంటుంది. అందుకనే దీని మార్కెట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇండస్ట్రీస్ రిలేటెడ్ కూడా ఇక్కడ గమనించినట్లయితే education, health care, financial services, public sectors కూడా ఉంది, రిటైల్, ట్రాన్స్పోర్టేషన్, రకరకాల వాటిల్లో సర్వీసెస్ అయితే ఉన్నాయి పై విధంగా చెప్పినట్టుగా. సో ఇక మనకు కావాల్సినవి చూసుకుంటే ఇండస్ట్రీస్ చెక్ చేసుకోవచ్చు. అలాగే ఫైనాన్షియల్ రిపోర్ట్స్ కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కటి బ్లాగ్స్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఒకసారి మనం క్వార్టర్లీ రిజల్ట్స్ చెక్ చేద్దాం.
D R C Systems India Limited market cap వచ్చి just three hundred and eighty seven crores మాత్రమే. Two nine twenty nine rupees thirty paisa present current price. High వచ్చేసరికి thirty three rupees seventy paisa, low eleven rupees seventy paisa. Face value one already splitting జరిగిపోయినట్టే. ఇంకా ఆర్ఓఈ వచ్చి రిటర్న్ ఆన్ ఈక్విటీ కూడా twenty eight point nine percent ఉంది. అలాగే క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక ఇక్కడ మనం గమనించినట్టే సేల్స్ వచ్చేసరికి మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి డిసెంబర్తో కంపేర్ చేస్తే సెవెంటీన్ పాయింట్ ట్వెల్వ్ క్రోర్స్ అంటే ఇంక్రీజ్ జరిగింది. ఎక్స్పెన్సెస్లో పెరిగినాయి, నెట్ ప్రాఫిట్లో కూడా డౌన్ అయిందనమాట. ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఇక్కడ తగ్గింది. నెక్స్ట్ ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో గమనించినట్లయితే ఇయర్ ఆన్ ఇయర్లో forty eight sales forty eight crores, అలాగే ఆపరేటింగ్ ప్రాఫిట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ క్రోర్స్ వచ్చింది. నెట్ ప్రాఫిట్ కూడా ఫైవ్ క్రోర్స్ ఇంక్రీజ్ అయ్యి ట్వెల్వ్ క్రోర్స్ వచ్చింది. Point eight eight percent earning per share అయితే ఉంది. బ్యాలెన్స్ షీట్ కనుక చూస్తే మనం ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి లిస్టింగ్ అయిన కంపెనీ అనమాట. ఈక్విటీ క్యాపిటల్ వచ్చి థర్టీన్ క్రోర్స్ ఇంక్రీజ్ చేసుకున్నారు. రిజర్వ్స్ కూడా ఇంక్రీజ్ అయినాయి థర్టీ ఫైవ్. అలాగే ఇది ఒక జీరో డెప్ట్ company. Borrowings major plus point వచ్చేసరికి ఎటువంటి లాంగ్ టర్మ్ డెప్ట్ అయితే లేవు. అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి ఇది జీరో డెప్ట్ కంపెనీ కింద పరిగణించడం జరిగింది. లాంగ్ టర్మ్ ఎటువంటి లోన్స్ లేవు, ఎందుకంటే system related software related work కాబట్టి దీనికి టూ థౌజండ్ ట్వంటీలో ఉన్న ఫిఫ్టీన్ పాయింట్ ఫిఫ్టీన్ క్రోర్స్ అనేది క్లియర్ అయిపోయి జీరో డెప్త్తో కంపెనీ వస్తుంది. ఇది ఒక పాజిటివ్ సైన్ అనమాట. ఇది ఒక small penny stock. Plant and machinery రిలేటెడ్గా కానీ ఏదైనా ఇక్కడ అప్డేషన్ జరగాలి. సేమ్ ఎలా ఉన్నాయి అలా ఉన్నాయి. ఎక్విప్మెంట్స్ ఇంక్రీజ్ అయినాయి, సేమ్ యాజ్ కంప్యూటర్స్ పెరిగినాయి, ఫర్నిచర్ అండ్ ఫిట్టింగ్స్ పెరిగినాయి, అన్నీ ఇంక్రీజ్ చేసుకుంటూ వచ్చారు. అదర్ ఫిక్స్డ్ అసెట్స్ కూడా. సో ట్వంటీ ఫోర్ మాత్రం ఇక్కడ అప్డేటెడ్గా రావాల్సి ఉంది. ఇక ఇన్వెస్టర్స్ ప్యాటర్న్ కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ ప్రమోటర్స్ యొక్క వాటా గమనిస్తే చాలా తక్కువ ఉందన్నమాట, twenty two point forty four. F Is investment అయితే మాత్రం point six seven percent, public ఒక్క వాటా seventy six point eighty eight percent ఉంది. అంటే ఇక్కడ మేజర్గా పబ్లిక్ వాటా మాత్రం అబోవ్ ఫిఫ్టీ ఉంది. ప్రమోటర్స్ ఎఫ్ఐస్ వాటా బిలో ఫిఫ్టీ, బిలో థర్టీ, ఇంకా అంటే చాలా తక్కువ ఉందన్నమాట. ఇది చాలా హెవీ రిస్క్ స్టాక్ అనమాట. ఇందులో ఇలాంటి స్టాక్స్లో పెట్టుకోవటం వల్ల హెవీ రిస్క్. చాలామంది ఏమనుకుంటారంటే చాలా తక్కువ ప్రైజు, ఇందులో ఇంక్రీ మనం పెట్టుకుంటే మంచి లాభాలు పొందుతారు, ఇలాంటివి కూడా వస్తాయి. కాకపోతే ఇప్పుడు ఈ పబ్లిక్ దగ్గర నుంచి కూడా ఈ వాటాని ఫిఫ్టీ అబోవ్ కింద మళ్ళీ బిజినెస్ డెవలప్మెంట్ చేసుకుంటూ ప్రమోటర్స్ కానీ ఎఫ్ఐస్ కానీ డిఐస్ కానీ ఇంక్రీజ్ చేసుకుంటే ఖచ్చితంగా ఆ లాభాలను అయితే చూసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ పబ్లిక్ దగ్గరే సెవెంటీ సెవెన్ పర్సెంట్ నియర్లీ ఉంది. సో సెవెంటీ సెవెన్ పర్సెంట్ వాటా అంటే మ్యాక్సిమంలో మ్యాక్సిమం అంతా పబ్లిక్ దగ్గరే ఉంది కాబట్టి కంపెనీ ఒడిదుడుకులు జరిగినప్పుడు ఏదైనా జరగడానికి అవకాశం ఉన్న స్టాక్స్ ఇలాంటివి. సో ఇలాంటి వాటిని అబ్జర్వ్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా అబోవ్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం షేర్ హోల్డింగ్ పార్ట్ను ఉండేటట్టుగా కూడా చూసుకుని సేఫ్ జోన్ చూసుకోవాలి. ఇందులో ప్రమోటర్సు, ఎఫ్ఐస్, డిఐస్, అలాగే గవర్నమెంట్, అదర్ డొమెస్టిక్ ఏదైనా సరే కలిపి అబోవ్ ఫిఫ్టీ ఉండేగలిగేటట్టు చూసుకోవాలి. సో ఇలాంటి స్టాక్స్తో కొంచెం జాగ్రత్త వహించడం కూడా మంచిదే అనమాట. సో ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.